అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం ఏమిటంటే, వీలు కాని చోట గొప్పవాళ్ళం అని చెప్పుకోకూడదు. అక్కడ చిన్నతనం వచ్చినా అవమానమైందని భావించనక్కర్లేదు. పెద్దదైన కొండ అద్దంలో కొంచెంగానే కనిపిస్తుంది కదా. అంటే మనకు సరైన చోటు అది అని అనిపించినప్పుడు మనం గొప్పవాళ్ళమని మన గురించి మనం చెప్పుకోకూడదు. మనం చేసేటువంటి పనుల ద్వారా వాళ్ళు గ్రహిస్తారు. మన గొప్పతనం ఏంటో మనకు తెలుసు కాబట్టి అక్కడ మనం చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. అక్కడ ఏదైనా చిన్నతనంగా అయిందంటే మీరు ఏదో మనం తక్కువ అని భావించనక్కర్లేదు. ఎందుకంటే ప్లేస్ని బట్టి మన యొక్క ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ అనేది మారిపోతూ ఉంటుంది. సో ఎంత పెద్ద కొండ అయినా కూడా మనం అద్దంలో చూస్తున్నప్పుడు ఎలా కనిపిస్తుంది? చాలా చిన్నగా కనిపిస్తుంది. అలాగే సరైన టైం కానప్పుడు మన గురించి మనం గొప్పగా చెప్పుకోకూడదు. వాళ్ళే మన గొప్పతనాన్ని గ్రహిస్తారు అని దీని భావం. ఇది వేమన పద్యాలలోని ఒక మంచి భావం. సో ఇలాంటి మంచి మంచి పద్యాల కోసం please subscribe our channel. Thank you for watching.